Jagadamba, Gajuwaka, anakapalle ల్లో ఆధునీకరించిన sr shopping malls పునఃప్రారంభం. సందడి చేసిన సినీ తారలు శివాత్మిక రాజశేఖర్, పూజిత పొన్న, వర్షానాయుడులు. నాణ్యమైన వస్త్ర సోయగాలను నమ్మకమైన ధరలకు అందిస్తున్న sr shopping malls సరికొత్తగా పునఃప్రారంభమయ్యాయి. Jagadamba జంక్షన్ షోరూంను సినీ తార శివాత్మిక రాజశేఖర్, గాజువాక షోరూంను సినీ నటి పూజిత పొన్నాడ, అనకాపల్లి షోరూంను జబర్దస్త్ ఫేమ్ వర్షా నాయుడులు లాంఛనంగా ప్రారంభించారు.
ఇంతవరకు ఒక లెక్క, ఇప్పటి నుండి ఓ లెక్క అంటూ sr shopping malls సరికొత్త శోభతో వినియోగదారులను ఆకర్షిస్తున్నాయి. వస్త్ర సోయగాలు మైమరిపిస్తున్నాయి. 19 ఏళ్ల క్రితం చిన్న షోరూంగా ప్రారంభమైన sr shopping mall రాష్ట్ర వ్యాప్తంగా 14 బ్రాంచులతో కస్టమర్ల ఆదరాభిమానాలను చూరగొంటోంది. ఇప్పుడు jagadamba, gajuwaka, anakapalle షోరూములను ఆధునీకరించి లేటెస్ట్ ఫ్యాషన్స్ను మార్కెట్లో ఎవ్వరూ ఇవ్వలేని ధరలకు అందించేందుకు సిద్ధమైంది. Jagadamba జంక్షన్లోని షోరూంను సినీ తార దొరసాని ఫేమ్ శివాత్మిక రాజశేఖర్, గాజువాక షోరూంను సినీ నటి కల్కి ఫేమ్ పూజిత పొన్నాడ, అనకాపల్లి షోరూంను జబర్దస్త్ ఫేమ్ వర్షానాయుడులు లాంఛనంగా ప్రారంభించారు. షోరూంలో అందాల భామలు సందడి చేశారు. చీరలను సింగారించుకుని హొయలులికించారు. వినియోగదారులకు అభివాదం చేసి స్టెప్పులేసి మరింత హుషారెక్కించారు. లేటెస్ట్ కలెక్షన్స్ను తిలకించారు. షోరూమ్స్లో పట్టు, fancy saris, churidars, dress materials, western wear, men's wear, kids wear, dress materials, shooting, shirtings ఇలా లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్తో 3 షోరూంలు నవ్య నూతనంగా వినియోగదారులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి.
ఎలా ఉంది?
ఆధునీకరించిన SR షాపింగ్ మాల్స్ను ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని ముద్దుగుమ్మలు శివాత్మిక రాజశేఖర్, పూజిత పొన్నాడ, వర్షానాయుడు అన్నారు. ట్రెండింగ్ కలెక్షన్ అందుబాటు ధరలో అందిస్తున్నారని చెప్పారు. కొనుగోలుదారులు షోరూమ్స్ను సందర్శించాలని కోరారు. ఫ్యూచర్ సినిమా ప్రాజెక్ట్స్పై సినీ తారలు శివాత్మిక రాజశేఖర్, పూజిత పొన్నాడలు మీడియాతో ముచ్చటించారు.
చాలా చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అండ్ ఆఫర్స్ కూడా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. చాలా తక్కువకి చాలా క్వాలిటీ క్లోదింగ్ దొరుకుతుంది ఇక్కడ. సో తప్పకుండా అందరూ రండి. 19 సంవత్సరాలుగా SR shopping mall వారు ఈ షాప్ని నడుపుతున్నారు. అది చాలా పెద్ద విషయం. సో వీరికి congratulations sir for such a lovely achievement. తప్పకుండా అందరూ రండి. All the collection is great here. So very happy to be here. Thank you. Tamil Telugu film చేశానండి అర్జున్ దాస్ గారితో పాటు. సినిమా త్వరలో రిలీజ్ అవుతుంది. అండ్ ఇంకొక 2 సినిమాలు సైన్ చేశాను, అవి త్వరలో అనౌన్స్ చేస్తాను. నా లైఫ్లో వైజాగ్ చాలా స్పెషల్ అండి. చాలా చాలా మెమరీస్ ఉన్నాయి ఇక్కడ. బట్ సంతోషంగా ఉంది మళ్ళీ మళ్ళీ ఇలాగా ఈవెంట్స్ కోసం విశాఖపట్నంకి రావడం.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ పూజిత పొన్నాడ. ఈరోజు వైజాగ్లో SR shopping mall గాజువాకలో ఉన్నాను. This place is amazing. వీళ్ళు రీలాంచ్ చేశారు with all the newest collection. చాలా మంచి మంచి offers, very affordable prices. I think all of you should come and check it out because ఇప్పుడున్న లేటెస్ట్ ట్రెండీ డిజైన్స్ అన్నీ అండ్ ఆల్సో మంచి ప్రైజెస్లో దొరుకుతున్నాయి. So do come and check it out. This place is SR shopping mall in New Gajuwaka, Visakhapatnam.
okay, మీరు ఫ్యాషన్ చేస్తారు కదా, చూసారు కదా, ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్ని. లైక్ స్పెషల్లీ నాకు వర్క్ అది చాలా నచ్చింది. కలర్స్, ఫ్యాబ్రిక్స్ అన్ని చాలా బాగున్నాయి. అండ్ the best part is అందరికీ ఇక్కడ ఏదో ఉంది. లైక్ రైట్ ఫ్రమ్ కిడ్స్కి, పెద్దవాళ్ళకి, లేడీస్కి, మెన్కి. I think everybody has something here. So
City of destiny Visakhapatnam నుంచి.
Vizag is my favourite city, ఎందుకంటే నేను ఇక్కడ పుట్టాను. వైజాగ్ నా ఊరు. So it's a very special place నా హార్ట్లో. అండ్ నేను ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తాను అండ్ మా గ్రాండ్ పేరెంట్స్ ఇక్కడే ఉంటారు. సో వైజాగ్ అంటే నాకు చాలా ఇష్టం. అండ్ ఇలాగ మీరు పిలిచినప్పుడు రావడం నాకు ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది.
ఈ రోజు అయితే నేను వైజాగ్ రావడం చాలా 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 హ్యాపీగా ఉంది. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఈ అనకాపల్లి కదా ఇది, అసలు అబ్బా ఎంత బాగుంది అంటే ఇక్కడ అవుట్ఫిట్స్ అసలు హైదరాబాద్కి ఏమీ తీసుకోలేదు. హైదరాబాద్ కంటే కలెక్షన్స్ ఇంకా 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 బాగున్నాయి. సో మన షాపింగ్ అంత దూరం కూడా రావాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ నియర్ బై వస్తే ఇక్కడే షాపింగ్ చేస్తాను. చాలా చాలా బాగుంది.
ఈ షాప్లో ఐటమ్స్ అవి ఎలాగ ఉన్నాయి మీకు?
నాకు చాలా బాగా అనిపించింది.
బాగా నచ్చిన ఐటమ్స్?
నాకు లాంగ్ ఫ్రాక్స్ బాగా నచ్చాయి. లాంగ్ ఫ్రాక్స్ ఇంకా వెస్ట్రన్ కూడా బాగున్నాయి.
2 దశాబ్దాలుగా ఎస్ఆర్ షాపింగ్ మాల్స్లో తాము షాపింగ్ చేస్తున్నామని, లేటెస్ట్ కలెక్షన్ అందుబాటులోకి తీసుకురావడం మరింత ఆనందంగా ఉందని కస్టమర్లు చెప్పారు.
మేము ఇక్కడ షాపింగ్ చేసామండి. అన్ని కొత్త మోడల్స్ వచ్చాయి. తర్వాత డ్రెస్ మెటీరియల్ కూడా 1+1, 1000 రూపీస్ కి 3 పీసెస్. తర్వాత కాటన్ కూడా బాగుంది. కాటన్ శారీస్ కూడా చాలా నాణ్యంగా ఉన్నాయి. తక్కువ రేట్లో కూడా ఉన్నాయి.
SR shopping mall
SR shopping mall లోని అన్ని ఇప్పుడు రీమోడలింగ్ చేయడం వల్ల మంచి బెస్ట్ ఆఫర్స్ కూడా పెట్టారు.
నేను శ్రీనగర్ దిప్పపాలెం నుంచి వచ్చాను.
ఓకే
శారీస్ ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాను. శారీస్ అయితే క్వాలిటీ చాలా బాగుంటాయి. ఇవాళ ఆఫర్స్ అని ఓపెనింగ్ అని పేపర్లో ఇచ్చినట్టున్నారు, అందుకే చూసి వచ్చాను ఇక్కడికి.
ఓకే.
హాఫ్ శారీస్ తీసుకున్నాను, శారీస్ కూడా తీసుకున్నాను, చాలా బాగున్నాయి.
అదే ఎస్ఆర్లో మీరు చాలా కాలంగా షాపింగ్ చేస్తున్నారు.
నేను మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇక్కడే తీసుకున్నాను. నా 13 ఇయర్స్ అవుతుంది.
రినోవేట్ చేశారు కొత్తగా, ఎలా ఉంది షోరూమ్?
బాగుంది.
sr shopping mall చాలా బాగుందండి. శారీస్ చాలా బాగున్నాయి. 50% బాగున్నాయండి. చాలా చాలా బాగున్నాయి.
లేటెస్ట్ ఫ్యాషన్స్ను అందుబాటు ధరలో అందించేందుకు సరికొత్తగా ఎస్ఆర్ షాపింగ్ మాల్స్ను పునఃప్రారంభించామని సంస్థ డైరెక్టర్ ప్రసాద్ రెడ్డి, ఏరియా మేనేజర్ల ఫిరోజ్ ఖాన్, రామ్మోహన్ రెడ్డిలు అన్నారు. ప్రారంభోత్సవం సందర్భంగా ఆఫర్లు ఇస్తున్నామని చెప్పారు. షోరూంను సందర్శించి వినియోగదారులు లేటెస్ట్ కలెక్షన్స్ను సొంతం చేసుకోవాలని కోరారు.
విశాఖపట్నం కస్టమర్ దేవుళ్ళందరికీ ఎస్ఆర్ షాపింగ్ మాల్ తరపున స్వాగతం, సుస్వాగతం. మా SR shopping mall 2006 గాజువాకలో మొదటగా ప్రారంభమైంది. 2 దశాబ్దాలు మీరు చూపించిన ప్రేమ అభిమానాలతో మేము అప్రతిహతంగా ఇప్పటి వరకు ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల వరకు వెళ్ళాము. మా ప్రత్యేకత క్వాలిటీ వస్త్రాలను తక్కువ ధరల్లో తయారీదారుల దగ్గర నుంచి డైరెక్ట్గా కస్టమర్ దేవుళ్ళకు అందించడము మా ప్రత్యేకత. ఇప్పుడు ఈ 3 బ్రాంచ్లను jagadamba, gajuwaka, anakapalle బ్రాంచెస్ని ఇంతవరకు ఉండే ఫార్మాట్లో కాకుండా డిఫరెంట్ ఫార్మాట్లో బాగా ఫాస్ట్ మూవ్మెంట్ ఉండే ఐటమ్స్ని తక్కువ ధరల్లో, ఎవరు మార్కెట్లో ఎవరు ఇటు ఇవ్వనటువంటి ధరలలో మేము కస్టమర్ దేవులకు అందిస్తున్నాం. తప్పకుండా ఈ ధరలు, ఈ క్వాలిటీ వస్త్రాలు కస్టమర్లందరికీ నచ్చుతాయి. మీ ఆదరాభిమానులు మాతో మరింత ఎక్కువగా మమ్మల్ని ప్రోత్సహిస్తుందని ఆశిస్తూ, ఈసారి ఇప్పటి వరకు ఎస్ఆర్ షాపింగ్ ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క. మీరే వచ్చి కస్టమర్స్ అందరూ విజిట్ చేసి మీరు ఈ అనుభూతిని పొందండి. ఇంతవరకు మనము రేట్స్ కానీ ఐటమ్స్ కానీ మన 20 ఇయర్స్ ఉన్న ఎక్స్పీరియన్స్తో దానిని ఆ ఎక్స్పీరియన్స్తో బాగా మూమెంట్ అయ్యే వస్త్రాలను, అంటే మీన్స్ సేల్ ఎక్కువ ఉండేటివి, కస్టమర్లకు బాగా నచ్చినటువంటి ఐటమ్స్ని తక్కువ ధరలో ఎవరు మార్కెట్లో ఇవ్వలేనటువంటి ధరలతో ఇస్తున్నాం. ఇంతవరకు ఇచ్చే ఐటమ్స్ వేరు, ఇప్పటి నుంచి ఈ మూడు షాపుల్లో ఇచ్చే ఐటమ్స్ వేరు. అది మేము చెప్పదలుచుకుంది. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క.
నా పేరు Rammohan Reddy, SR shopping mall area మేనేజర్ని. ఈరోజు ప్రముఖ సినీతార కల్కి ఫేమ్ పూజిత పొన్నాడ గారు మా యొక్క రెనోవేషన్ కార్యక్రమాన్ని గ్రాండ్గా లాంచ్ చేయడం జరిగింది. ఈ రీఓపెనింగ్ సందర్భంగా కస్టమర్లకి ఈ ట్రెండ్కు అనుగుణంగా అతి తక్కువ ధరలలో మార్కెట్లో ఎక్కడా ఎవ్వరు ఇవ్వలేనటువంటి సరికొత్త వెరైటీలు సరికొత్త ధరలతో ఇంతకు ముందుటి కంటే కూడా కొంచెం విభిన్నంగా కొత్త కొత్త వెరైటీలు కానీ రేట్లు తక్కువ పెట్టడం కానీ ఈ ఉద్దేశంతో లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క ఆఫర్లను కస్టమర్లు అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. అదే కాకుండా గాజువాకలో మొట్టమొదటి షాపింగ్ మాల్ 20 సంవత్సరాల కిందటే ఈ యొక్క ఎస్ఆర్ షాపింగ్ మాల్ను లాంచ్ చేయడం జరిగింది. ఈ కస్టమర్లు కూడా మన యొక్క షాపింగ్ మాల్ని బాగా ఆదరించారు. వాళ్ళ యొక్క కోరికలకు అనుగుణంగా ఈ విధంగా రీలాంచింగ్లో కొత్త వెరైటీలు, ఆఫర్లు, మంచి ధరలు పెట్టేసి మళ్ళీ రీలాంచ్ చేస్తున్నాము.
ఉమెన్, యూత్, కిడ్స్ ఫ్యాషన్స్ ఏ విధంగా ఉంటాయి?
ఈ షాపింగ్ మాల్లో వచ్చేసి అన్ని రకాల ప్రజలు, అంటే లేడీస్ అయితేనేమి, జెంట్స్ కానీ, కిడ్స్ ఫ్యాషన్స్ కానీ అన్నీ కూడా ఈ ట్రెండ్కు తగ్గట్టు ఈ షాపింగ్ మాల్లో లభిస్తాయి.
సో అందరికీ నమస్తే అండి. నేను ఎస్ఆర్ షాపింగ్ మాల్ నుంచి ఏరియా మేనేజర్ పఠాన్ ఫిరోజ్ ఖాన్ అండి. సో ఇప్పుడు మేము 19 సంవత్సరాల నుంచి ఎస్ఆర్ షాపింగ్ మాల్ రన్ చేస్తున్నాము. ఇప్పుడు రీసెంట్గా గాజువాక, jagadamba, anakapalle స్టోర్స్ని రెనోవేట్ చేసి రీలాంచ్ చేశాము. ఈ సందర్భంగా గాజువాక షోరూమ్కి వచ్చి పూజిత పొన్నాడ గారు వచ్చారు. సో విజయవంతంగా ఓపెనింగ్ కూడా జరిగింది. ప్లస్ ఇప్పుడు మేము కస్టమర్స్కి అందిస్తున్న స్పెషల్ వెసులుబాట్లు ఏంటంటే, ప్రీవియస్గా మా దగ్గర ఎవరైతే షాపింగ్ చేసిన కస్టమర్స్ ఉన్నారో అందరికీ కూడా 250 రూపాయల గిఫ్ట్ వోచర్ ఇవ్వడం జరిగింది. కస్టమర్ని దాన్ని 2000 కొనుగోలు మీద రిడీమ్ చేసుకోవచ్చు. అట్లాగే ఎవరైతే 2000 రూపాయలు షాపింగ్ చేస్తున్నారో కస్టమర్స్ వాళ్ళందరికీ కూడా 100% క్యాష్ బ్యాక్ రూపంలో 2000 రూపీస్ కొన్న వాళ్ళకి 2000 రూపీస్ గిఫ్ట్ వోచర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాటిని మీరు తదుపరి పర్చేసెస్లో యూస్ చేసుకోవచ్చు కూడా. దీనికి వచ్చి వెసులుబాటు కూడా మీకు 15 రోజులు 20 రోజులు కాకుండా 6 మంత్స్ వరకు టైం ఉంటుంది. 6 మంత్స్ లోపల ఎప్పుడైనా వచ్చి యూస్ చేసుకోవచ్చు. ఇది కాకుండా ఓపెనింగ్ సందర్భంగా మనం షోరూంలో అన్నీ కూడా 79 రూపాయల దగ్గర నుంచి మొదలు పెట్టుకుని అన్ని రీసెంట్గా వచ్చిన ఐటమ్స్, కొత్త వెరైటీస్ కలుపుకుంటూ మంచి క్వాలిటీలో, తక్కువ ప్రైస్లో, అఫోర్డబిలిటీ, ప్రతి కస్టమర్ కూడా కొనుక్కునే విధంగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రత్యేకంగా ధన్యవాదాలు పూజిత పొన్నాడ గారికి. అట్లాగే ఇన్ని సంవత్సరాల నుంచి మమ్మల్ని ఆదరిస్తున్నందుకు కస్టమర్స్ అందరికీ కూడా thank you very much. And ఒకసారి విచ్చేయండి షోరూమ్కి, కలెక్షన్స్ చూడండి, కొత్త కలెక్షన్స్ యాడ్ అయినాయి, కొత్త ఆఫర్స్ ఉన్నాయి, ఒకసారి విచ్చేయండి. మమ్మల్ని ఇంకా ఆదరిస్తారని కోరుకుంటున్నాం. Thank you.
Renovate చేసిన తర్వాత అంటే ఏంటి స్పెషాలిటీ G+3లో?
సో ఇది వరకు వచ్చేసరికి మేము ఫుల్ ఎట్లా అంటే ఒక ఫ్యామిలీ షోరూమ్ లాగా ఉండేదండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న ట్రెండ్కి తగ్గట్టు కాన్సెప్ట్ ఓరియంటెడ్ బేస్లో వెళ్తూ ప్రతిదీ కూడా కస్టమర్ టచ్ అండ్ ఫీల్ అయ్యేలాగా. ఇప్పుడు వరకు ఏంటంటే సేల్స్ మనం చూపించాలి, కస్టమర్ చూడాలన్నట్టు ఉండేది. ఇప్పుడు నుంచి అట్లా కాదు, కస్టమర్కి నచ్చినట్టు కస్టమర్ హ్యాండ్ పికింగ్ చేసుకోవచ్చు. ఫుల్ హ్యాంగింగ్స్ ఉంటాయి. ఇప్పుడు డిస్ప్లేస్ మార్చాము, కొత్త కొత్త తరహాలో కూడా ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. షోరూమ్ లుక్ అంతా మార్చాము. ఇప్పుడు ప్రీవియస్గా వచ్చిన కస్టమర్స్కి అయితే, ఇప్పుడు వచ్చిన కస్టమర్స్కి అయితే డిఫరెన్స్ తెలుస్తుంది ఆల్రెడీ.
ముచ్చటగా 3 sr shopping malls పునఃప్రారంభమయ్యాయి. ఇనాగ్రేషన్ సెరమనీ ఓ పండుగలా సాగింది. సిబ్బంది కూడా డ్యాన్సులతో హోరెత్తించారు. కొనుగోలుదారులతో jagadamba, gajuwaka, anakapalle షోరూంలు కిటకిటలాడిపోయాయి.